అందజేశారు. శనివారం మంచిర్యాలని హైటెక్ సిటీలోని తన నివాస గృహంలో ముస్లింలకు చీరలు, దుస్తులు, బియ్యము, సేమియా, బాదాము, కిస్మస్, డాల్డా, జీడిపప్పును సురేఖ అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ ప్రేమ్ సాగర్ రావు వ్యాపార రంగంలో స్వతహాగా ఎదిగినప్పటికీ ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో రాజకీయ రంగ ప్రవేశం చేశారని తెలిపారు. విద్యాబుద్ధులు నేర్పిన మంచిర్యాల ప్రజల రుణం తీర్చాలనే సదాశయంతో ముందుకు వచ్చారని అన్నారు. ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల నియోజకవర్గంలోని ప్రజలకు తన తండ్రి రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తున్నారని సురేఖ గారు చెప్పారు. వేసవిలో నీటి ఎద్దడి తీర్చడంలో భాగంగా వాటర్ ట్యాంకుల ద్వారా ఇంటింటికి తాగునీరు సరఫరా చేయడంతో పాటు బాటసారుల దాహం తీర్చేందుకు చల్లని మినరల్ వాటర్ పంపిణీ కోసం చలివేంద్రాలు ఏర్పాటు చేశామని తెలిపారు. చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు మెరుగైన సేవలు అందిస్తామని సురేఖ భరోసా ఇచ్చారు. ప్రజల కష్టాలు తొలగించడానికి, కన్నీళ్లు తుడవడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు గారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పట్టణ అధ్యక్షులు Tumula Naresh, municipal floor leader Uppalaiah, municipal deputy floor leaders Sanjeev, Majeed, block Congress అధ్యక్షులు పూదరి తిరుపతి, జిల్లా O B C cell chairman Vadde Rajamouli, S C cell జిల్లా అధ్యక్షులు కౌన్సిలర్ రామగిరి బానేష్, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు షేర్ పవన్, మహిళా పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, మహిళా జిల్లా ప్రధాన కార్యదర్శి కవాడి పల్లవి, పట్టణ మహిళా ఉపాధ్యక్షురాలు శైలజ, పట్టణ ఉపాధ్యక్షులు జోగుల సదానందం, వర్కింగ్ ప్రెసిడెంట్స్ పుట్ట లావణ్య, స్రవంతి, కౌన్సిలర్లు Konda Padma, Pudari Sunitha, Jogula Srilatha, single window director Tumula Venkatesh, మహిళా పట్టణ ప్రధాన కార్యదర్శి బుద్ధర్తి పద్మ, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు రేగుంట రమేష్, నాయకులు తాజ్ ఖాదీర్, నల్ల రమేష్, సూరం సతీష్, ఆది సంజీవ్, నేహ, గాండ్ల సత్తమ్మ, అరకల హేమలత, సరస్వతి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
अच्छा बाबू।
మా మాకు సహకరిస్తే మీ పని తొందర తీసుకు తొందరగా వెళ్ళిపోండి. తోఫాకు సహకరిస్తున్నాం. మమ్మల్ని ఇట్లా అమ్మ తోడా
ले लिए। अरे मिले मिले, यहाँ मिले मिले।
అమ్మ ప్లీజ్ లైన్ ఉండండి, ఏం కాదు.
ముస్లింలందరూ కూడా ఒక పవిత్ర మాసంగా ఈ నెలంతా కూడా ఉపవాస దీక్షలతోని పండగ జరుపుకుంటారు. ఈ రంజాన్ పండగ సందర్భంగా మన మంచిర్యాల నియోజకవర్గంలోని ముస్లిం సోదరి మనులకు ఏదైనా కానుక ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రేమ్ సాగర్ రావు గారు గత కొన్ని సంవత్సరాలుగా రంజాన్ తోఫా అనేది ఇవ్వడం జరుగుతుంది. పోయిన సంవత్సరం కరోనా చాలా ఎక్కువ ఉంది, ఆ సమయంలో అందరిని ఒక దగ్గరికి పిలిస్తే మంచిది కాదు అన్న ఉద్దేశంతోనే ఒక సంవత్సరం రంజాన్ తోఫా ఇవ్వలేకపోయినాం. మీ అందరికీ కూడా కార్డ్స్ తయారు చేసి ఆ కార్డ్స్ మీద పది సంవత్సరాలు హిందువులకైతే బతుకమ్మ చీరలు, ముస్లింలకైతే రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది అని ప్రేమ్ సాగర్ రావు గారు పల్ చాలాసార్లు మీటింగ్లలో చెప్పినారు. ప్రేమ్ సాగర్ రావు గారు వారు ఉన్నంత కాలం ఈ నియోజకవర్గానికి సేవ చేస్తాను అని చెప్పి రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన స్వయం కృషితోని వ్యాపారంలో ఎదగడం జరిగింది. ఆ రోజు తన దగ్గర ఎవరైతే పనిచేశారో, ఎవరైతే తన మీద నమ్మకంతో తనతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా తన వ్యాపారంలో సంపాదించిన డబ్బుతోని ఇల్లు కట్టియడం, మిగతా సహాయాలు చేయడం, పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు ఇట్లా సహాయాలు చేస్తూ వచ్చినారు. కానీ ఒకసారి అనిపించింది, మనం మన దగ్గర ఉన్న కొంతమందికి మాత్రమే సహాయపడడం కాదు, రాజకీయాలకు వస్తే కొన్ని లక్షల మందికి మనం పనిచేయగలుగుతాము అన్న ఉద్దేశంతో ప్రేమ్ సాగర్ రావు గారు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఆయన మొదటి నుండి ప్రేమ్ సాగర్ రావు గారితో పాటు నేను కూడా మంచిర్యాల నియోజకవర్గంలో పనిచేయాలని ఇక్కడ అడుగు పెట్టడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు మొదటి నుండి చెప్తున్నారు, నేను మీ అందరికీ సేవ చేయడానికి, తను పుట్టిన ఈ గడ్డ రుణం తీర్చుకోవడానికే ఇక్కడికి వచ్చినాను అని చెప్పినారు. అందుకే గత ఎలక్షన్స్లో ప్రేమ్ సాగర్ రావు గారు గెలవకపోయినప్పటికీ కూడా ఎక్కడ ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము వెంటనే స్పందించి అక్కడికి వెళ్ళి సహాయ కార్యక్రమాలు అనేటివి చేపట్టడం జరుగుతుంది. నీటి ఎద్దడున్న ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా మంచినీళ్ళు ఇవ్వడం, ఎండాకాలంలో ప్రయాణికులు ఇబ్బంది పడకూడదు అని చలివేంద్రాలు పెట్టి చల్లటి మినరల్ వాటర్ అనేది అందించడం, అలాగే కరోనా సమయంలో కూడా ఇంతకుముందు వక్తలు చెప్పినారు, కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎవరైనా విద్య పేద విద్యార్థులు సహాయం కోసం వచ్చినా, ఎవరైనా పేదింటి అమ్మాయి పెళ్లి జరిగినా, ఎవరైనా పేదింటి కుటుంబ యజమాని చనిపోయినా వారికి ఆర్థిక సహాయం చేయడం, అంటే మేము చేతనైనంత ఎంతో కొంత సహాయం ఈ నియోజకవర్గంలోని ప్రజలకు అందించడం జరుగుతుంది. నిజానికి కరోనా సమయంలో చాలామంది కూడా వ్యాపారాలు దెబ్బతిన్నాయి. ఈ రెండు సంవత్సరాల నుండి సరైన వ్యాపారం లేకపోయినా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు ఈ నియోజకవర్గంలోని ప్రజలందరికీ నేను పనిచేస్తాను అని చెప్పి మాట ఇచ్చిన ప్రకారం మేము ఒక రకంగా చూస్తే కడుపు కట్టుకొని ఈ పనులన్నింటిని చేస్తున్నాం. దీని అన్నింటి ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈ నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా బాధపడకూడదు, ప్రతి ఒక్కరి కన్నీళ్ళని వాళ్ళ కష్టాలని మాకు చేతనైనంత వరకు తుడిచివేయాలి, మాకు చేతనైనంత వరకు మీ అందరికీ సహాయం చేయాలి. మీ అందరూ సంతోషంగా ఉంటే ఆ నవ్వులలోనే మేము సంతోషించాలి. మా ఆత్మ సంతృప్తి కోసం ఈ పని చేస్తున్నాం. మీ అందరికీ మంచి జరగాలని ఈ పని చేస్తున్నాం. ఇందులో కేవలం అంటే రాజకీయాలకు అతీతంగా ఈ పనులన్నీ మేము చేస్తున్నాం. ప్రేమ్ సాగర్ రావు గారు ఒక వ్యాపారవేత్తగా తను సంపాదించిన దాంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఆయన రాజకీయంగా ఇంకా ఎదిగితే ఈ నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి, ఈ నియోజకవర్గమే కాదు మన జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రతి ఒక్కరికి కూడా ఆయన సహాయం చేయగలిగే పరిస్థితిలోకి వస్తారు. దయచేసి మీరందరూ కూడా ప్రేమ్ సాగర్ రావు గారిని ఆదరించండి, ఆయనకి ప్రోత్సాహాన్ని ఇవ్వండి, మీ అందరి కోసం సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి. ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. అమ్మ, ఇందులో ఇది రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా మేము మీ అందరి కోసం సేవ చేయాలి అని ఇక్కడికి వచ్చినాం. మాకు మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను.
ఉన్న దండపల్లి రేపనపల్లిలో ఎత్తిపోతల పథకం ద్వారా పైప్ లైన్ పగిలిపోతే మరి ఒక పదిహేను నుంచి ఇరవై ఎకరాల పంట నష్టం జరిగితే మరి ఎంబడే స్పందించినటువంటి మా కొక్కిరాల ప్రేమసారావు గారు అక్కడికి వెళ్ళి మరి వాళ్లకు ఆర్థిక సహాయం ప్రకటించడం జరిగింది. దాన్ని కూడా మా టీఆర్ఎస్ ఇక్కడ ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి తొత్తులు ఎవరైతే కొన్ని మీమ్స్ మీమ్స్ పెట్టడం జరిగింది. మా రైతులకు అదేవిధంగా ప్రేమసారావు మధ్యలో చర్చ జరుగుతున్నట్టుగా వారిని ఏదో సార్ అంటే బెదిరిస్తున్నట్టుగా ఆ విధంగా మరి మీమ్స్ చేయడం మరి ఫేస్బుక్లలో పెట్టడం జరిగింది. ఇది వారికి తగదు. ఎన్నో ఏళ్ళుగా మరి కష్టపడి సంపాదించిన సొమ్ముతోని మరి ఇక్కడ పలు కార్యక్రమాలు చేపడితే మరి వాళ్ళు గత నాలుగు పర్యాయాలుగా ఎమ్మెల్యేగా ఉండి మరి వారి ఇంట్లో కూడా వాళ్ళు కూడా ఎవరు కూడా మరి ఎలాంటి పని చేయకుండా మరి వాళ్ళకు పూట ఎట్లా గడుస్తుందో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కటే ఇక్కడికి వచ్చిన చాలా మంది ఇక్కడ వాళ్ళ ఇంట్లో ఏదో ఒక కూలి పనో ఏదో ఒక పని చేసుకుంటేనే మరి తిండికి మరి ఒడ్డెక్కే కాక ఒడ్డెక్కే మరి వ్యవస్థ ఉన్న ఈ తరుణంలో మరి ఇరవై సంవత్సరాలుగా వాళ్ళు ఎక్కడి నుంచి మరి ఆ సొమ్ము వాళ్ళు ఏ వ్యాపారాలు చేస్తున్నారు, మరి వాళ్ళ కొడుకులు ఇద్దరున్నారు, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ ఈ ఈ నియోజకవర్గంలో మరి వాళ్ళు ఏ విధంగా మరి కొన్ని కార్యక్రమాలు మరి నడిపల్లి ట్రస్ట్ ద్వారా పంచుతున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి మేము ప్రశ్నించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతులు రైతులకు కష్టం వచ్చి మా ప్రీతమ నాయకులు అక్కడ వెళ్ళి స్పందించి వారికి ఆర్థిక సాయం చేస్తే దాన్ని కూడా రాజకీయం చేసిన మా దౌర్భాగ్యులు మా ఎమ్మెల్యే గారు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు. రైతులకు మరి సహాయం చేయాల్సి మా కొక్కిరాల ప్రేమసాగర్ రావు అదే సురేఖమ్మ గారు వెళ్తే మరి తోచినంత సహాయం చేస్తే మరి దాన్ని కూడా రాజకీయం చేసి ఇలా రైతులను మరి వాళ్ళు వ్యతిరేకించిన సందర్భం. ఎద్దడిచిన వ్యవసాయం రైతు బాగుపడ్డ రాజ్యం ఏది బాగుపడలేదు. వాళ్లకు కూడా మరి రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గాన్ని శనిలాగా పట్టి పీడిస్తున్నారు. ఇప్పుడు మనకి ఇరవై సంవత్సరాల నుండి శని పట్టుకున్నాడు పట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు పోవాలంటే మన వాళ్ళందరికీ మరి ఒకటే పూజ చేయాలి, ఓట్ల ద్వారా. ఓట్ల ద్వారానే వాళ్లకు ఈ శనిని మన నియోజకవర్గం నుంచి వెళ్ళగొట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కొక్కిరాల ప్రేమసారావు గారికి మరి ఓటు వేసి వారి భారీ మెజార్టీతో గెలిపించి మరి వాళ్ళు ఎమ్మెల్యే చేస్తేనే ఈ రోజు మన ఈ నియోజకవర్గాన్ని పట్టిన శని పోతా అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పక తప్పదు.
మైనార్టీల కోసం ప్రత్యేకించి దివాకర్ రావు ఏమైనా చేసింది ఏమైనా ఉందా? ఒక్కసారి మీరు ఆలోచిస్తే మైనార్టీ ఫంక్షన్ అనేది గౌరవనీయులు పెద్దలు హనుమంతరావు ఆధ్వర్యంలో ఏర్పాటైంది. అది అందరికీ మీకు తెలుసు. దివాకర్ రావు మైనార్టీ ఫంక్షన్ మైనార్టీల గురించి చేసింది ఏమీ లేదు. కబరాస్థాన్ ఎప్పటి నుంచో ఉంది, మైనార్టీ ఫంక్షన్ హాల్ లేదు. ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించాలి, మనకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మూడు పర్సెంట్ మైనార్టీలకు రిజర్వేషన్ ఉండే, కేసీఆర్ వచ్చిన తర్వాత ఆ రిజర్వేషన్ బారా పర్సెంట్ ఎత్తున్నాడు, దాన్ని కూడా ఇంతవరకు లేదు. ఈద్గా కూడా కప్పుడు హనుమంతరావు గౌరవనీయులు పెద్దలు హనుమంతరావు గారు ఉన్నప్పుడు అయింది తప్ప, ఈయన వచ్చిన తర్వాత దివాకర్ రావు ఇరవై ఏళ్ళు పాలించిన తర్వాత మైనార్టీలను, బీదలను, బడుగు బలహీన వర్గాలను ఏ మాత్రం పట్టించుకోలేని దద్దమ్మ ఎమ్మెల్యే అంటే దివాకర్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ప్రేమ్ సాగర్ రావు గారు తన వేల కోట్ల ఆస్తులు సంపాదించి ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఆలోచిస్తాడు. నేను చనిపోయిన తర్వాత యాభై సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ప్రజలు నా పేరు తలుచుకోవాలని చెప్పి ముందుకొచ్చి తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవ చేసే నాయకుడు మన ప్రేమ్ సాగర్ రావు గారు. ఈ దివాకర్ రావు గారు కానీ, అంతకుముందు ఎవరు ఎమ్మెల్యే కానీ రోడ్డు అయితే లంచం, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తీసుకుంటే పదివేలు లంచం తీసుకుంటున్నారు. ఎవరికన్నా ఆరోగ్యం బాగా లేకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తే దాన్ని కూడా లంచం తీసుకుంటారు, మీ అందరికీ తెలుసు. మంచినీళ్ళు నల్ల పెట్టుకుందామంటే నల్ల కనెక్షన్ కూడా లంచం తీసుకుంటారు. అలాంటి దౌర్భాగ్య దౌర్భాగ్య పరిస్థితిలో ఈ రోజు మంచిర్యాల నియోజకవర్గం ఉన్నది. ఒక రోడ్డు వేస్తే రోడ్డు వేసినప్పుడు అతను కొబ్బరికాయ కొడతాడు, రోడ్డు అయినాక పోయి కొబ్బరికాయ కొడతాడు. దానికి కొలతలు తీసుకొని ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అనే కమిషన్ వచ్చేదాకా ఇడిచిపెట్టాడు. అలాంటి మన ఎమ్మెల్యే, అలాంటి మన దౌర్భాగ్యం ఎమ్మెల్యే ఈ ఉన్న పరిస్థితి. నువ్వు బహిరంగ ఈరోజు చెప్పాలి, నువ్వు ఏం వ్యాపారం చేసినావు, ఏం వ్యాపారం చేస్తున్నావు, నీ కొడుకు ఏం వ్యాపారం చేస్తున్నాడు, నువ్వు చెప్పు. ప్రతిగా ప్రెస్ మీట్ పెట్టి మా మా ప్రేమ్ సార్ గారు చెప్తారు, తను చేసిన వ్యాపారాల గురించి ఎన్నోసార్లు చెప్పిండు. ఒకటి గుర్తుంచుకోవాలి అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, ఈరోజు మీరు గుర్తుంచుకోవాలి, మన ఇంట్లో చిన్న ఒక పెళ్లి అయితే మనం అప్పు చేస్తాం, ఒక ఇల్లు కట్టుకుంటే అప్పు చేస్తాం. అలాంటి ప్రేమ్ సార్ రావు గారు సార్ గారు లక్షల మందికి ఈ రోజు తన సొంత డబ్బులు, తన సొంత ఆస్తి అమ్మి ఈ రోజు రంజాన్ తోఫా అయితేనేమి, దసరా పండుగ గిఫ్ట్లు అయితేనేమి, మంచినీళ్ళు అయితేనేమి, బీద వాళ్ళ పెళ్లికి డబ్బులు అయితేనేమి, ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు, కరోనా అప్పుడు మందులు అయితేనేమి, కరోనా పరిస్థితులు అన్నదానం అయితేనేమి, ఇలాంటి వందల కార్యక్రమాలు చేస్తుండు. అలాంటి ప్రేమ్ సార్ రావు మన మంచిర్యాల నియోజకవర్గంలో మన మంచిర్యాల రావడం మన అందరి అదృష్టం. ఇలాంటి మన గొప్ప నాయకుడిని మనం తప్పకుండా గెలిపిస్తే తప్పకుండా బీద మైనార్టీలకు తప్పకుండా సేవ చేస్తారు. ఇలాంటి
दिवाकर राव को एमएलए नहीं बनाने वाले हाथ उठाओ। बहुत बहुत शुक्रिया, बहुत बहुत शुक्रिया, बहुत बहुत शुक्रिया।
बहन कुरान पढ़ा नहीं, लेकिन बड़े लोग जो बोले तो मैं सुना हूं, जैसे मेरे मुमताज बहन है, हाँ, गोरी आपा है, ऐसे लोग बड़े लोग बोलते मैं सुना हूं। हर आदमी जो भी जितना भी कमाता, कमाने से उसमें से थोड़ा गरीबों का ख्याल करना, थोड़ा गरीबों को बांटना। आज जो है हमारे एमएलए साहब दिवाकर राव साहब करोड़ों का पैसा कमाए, करोड़ों का करोड़ों का पैसा कमाए, सब ले जाके हैदराबाद में छुपाए, ले जाके बेंगलोर में डाल दिए, जमीना खरीद के रख लिए, किसी को एक कौड़ी नहीं दी। आप ये बताइए, रमजान में किसी को उनसे फायदा हुआ या नहीं? किसी को फायदा हुआ दिवाकर राव से? कोई साड़ी दिया, कोई चावल दिया, कोई दाल दिया, कोई नमक दिया? नमक भी नहीं देने वाला आदमी है अपना एमएलए साहब। लेकिन प्रेम सागर राव साहब अपनी खुद की कमाई से, खुद की मेहनत से थोड़ा बहुत गरीबों को देना बोल के उनका इरादा है। उसी वजह से जो है उनकी तोहफा देने के लिए उन्हें तैयार है। आज अपने को वो तोहफा लेने के लिए बुलाया गया है, इसीलिए हम लोग सब लोग यहाँ जमा हुए हैं। क्या बहनों, सही है या नहीं? अब सब रोजा है इसीलिए तालियां नहीं मार रही क्या बहनों? ये ये ये, ये अब हमारे बहनों की कुव्वत आ गई है।
और ये जो भी हो रहा मंचिर्याल में चार बार जीते सो एमएलए है, दो बार जीते सो एमएलए है। जब मैं वहाँ बात रुकाया था, मैडम आ रहे थे, वहाँ से फिर शुरू करूँगा। जो भी है चार बार जीते सो एमएलए साहब आज तक उनके झूठे हाथ से कभी को नहीं मारे, कभी किसी को एक जैकेट का पीस भी नहीं दिए। साड़ी तो छोड़ो, साड़ी तो दूर की बात है, दिए क्या किसी को? तो ये याद रखने की बात है। तो उनके जेब के पैसा एक भी आज तक रुपया नहीं खर्चा करे।
మంచిర్యాల నియోజకవర్గం ప్రతి ప్రజలకి, ప్రతి పేదవానికి ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, తినడానికి తిండి ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతోనే సార్ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అదొకటి మీరు అర్థం చేసుకోండి అమ్మా. ఈసారి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలవడం వల్ల సార్ ఒక్కరు ఎమ్మెల్యే గెలిచినట్టు కాదు, మనందరం కూడా గెలిచినట్టుగా. సారు గెలవడం వల్ల మనం గెలిచినట్టు అనుకోవాలి. కాబట్టి మన భుజస్కంధాల మీద వేసుకొని నెక్స్ట్ సార్ వచ్చే ఎలక్షన్ లో ఎమ్మెల్యే గెలిపియాలి. ఇంకా సార్ చేసే సేవా కార్యక్రమాల్ని ఎమ్మెల్యే స్థాయిలో చూడాలి. ప్లస్ అట్నే ఈ ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు, అలాగే మన అధికారంగా ప్రభుత్వం నుండి వచ్చే కార్యకలాపాలు, ఇంకా ప్రభుత్వం నుండి వచ్చేటి ఉన్న సార్ కార్యక్రమాలు కలిపితే ఎక్కువ అవుతాయి. కాబట్టి మనందరం లబ్ధి పొందగలుగుతాం.
జీతం వాళ్ళు ఒక యజ్ఞం చేస్తున్నారు. ఏంది, ఈ మంచిర్యాల ప్రజలకు సేవ చేయాలి, ఇప్పుడు చేసే సేవలు కాకుండా ఇంకెక్కువ సేవ చేయాలని. ఈ విషయాన్ని మీరందరూ దయచేసి దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడు మీరు ఒక్క పొద్దుండేది మీ కుటుంబం బాగు కోసం, మేము ఒక్క పొద్దుండేది మా కుటుంబం బాగు కోసం, వాళ్ళు ఈ సేవ చేసేది ఈ నియోజకవర్గం బాగు కోసం. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం ప్రేమ్ సాగర్ రావు గారికి. ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం,
రేపు ఎమ్మెల్యే ఉంటే తన చేతిలో అధికారం ఉంటే ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, తర్వాత స్థ- స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి తను ఖచ్చితంగా ఇల్లు లేదు అని అనుకోకుండా చేయాలని ఒక తన ఒక ఉద్దేశం సారది. కాబట్టి ఎక్కువ వరకు ముస్లిమ్స్ దాంట్లో కష్టపడే వాళ్ళని నేను కూడా చాలా మందిని చూస్తున్నాను. అంతకుముందు బయటకు వెళ్ళని వాళ్ళు పరిస్థితులను బట్టి ఇళ్ళల్లో పని చేసుకుంటూ కూలి పని పోకుంటూ చాలా కష్టపడుతూ ఇబ్బంది పడే చాలా మంది కొన్ని వందల మంది ఉన్నారు. కానీ కాకపోతే ఉండడానికి ఇల్లు లేదు. వాళ్ళ కష్టం అనేది.